ఈరోజు మనం కుజదోషం పార్ట్ ఫోర్ మాట్లాడుకుందాం. కుజుడు లగ్నాత్ కానీ చంద్రాత్ కానీ అలాగే శుక్రుడి నుంచి కానీ సప్తమ భావంలో స్థితి పొందితే కుజదోషం అని చెప్తుంటారు. ఈ వాస్తవంగా సప్తమ భావంలో కుజుడు కూర్చుంటే ఏ విధంగా ఉంటుంది లగ్నం నుంచి? ఎప్పుడైనా లగ్నం నుంచి సప్తమ భావంలో కుజుడు స్థితి పొందితే ఈ కుజుడికి ఇది మరణకారక స్థానం అని చెప్పి మనం అంటుంటాం. అంటే సప్తమ భావం అనగానే మనకేంటంటే సంబంధ బాంధవ్యాలు, విందులు, వినోదాలు, విలాసాలు, సంసార సుఖాలు ఇవన్నీ సప్తమ భావంలో ఉంటాయి. కుజుడు అనేది ఒక రకమైన protection lord and aggressive mind set, దూకుడుతనం. అతను ఒక వెపన్ లాంటివాడు. ఈ వెపన్ అనేది, దూకుడుతనం అనేది రిలేషన్స్ మధ్య పనికిరాదు కాబట్టి శుక్రుడు ఎప్పుడైనా లగ్నాత్ సప్తమంలో కూర్చుంటే దీన్ని మనం మరణకారక స్థానంగా మనం తీసుకుంటాం కాబట్టి దీన్ని కుజదోషం అని చెప్పి చెప్తుంటాం. అలాగే నవాంశ చక్రం కూడా వివాహ చక్రం కాబట్టి ఇక్కడ కూడా సప్తమ భావంలో కుజుడు కూర్చుంటాం, అది మరణకారక స్థానం అవుతుంది కాబట్టి అది కూడా కుజదోషంగా తీసుకుంటాం. ఇప్పుడు చంద్రుడి నుంచి సప్తమ భావంలో కుజుడు కూర్చుంటే పరిస్థితి ఏంటి? ఎప్పుడైనా సరే ఏ గ్రహం అయినా సరే చంద్రుడి నుంచి సప్తమ భావంలో ఉన్నాయంటే అధిక కోపాన్ని కలిగి ఉంటాయి. ఈ కోపం వల్ల మనిషి విచక్షణ జ్ఞానం కోల్పోవటం, బుద్ధిహీనత పనులు చేయటం, శత్రువులను పెంచుకుంటాం, ఇలాంటి లక్షణాలన్నీ కలుగుతాయి. అలాగే ఈ చంద్రుడి నుంచి కుజుడు కూడా సప్తమ భావంలో కూర్చుండటం వల్ల ఒక గ్రహ యుద్ధం అనేది ఈ రెండింటి మధ్య జరుగుతూ ఉంటుంది. అంటే మనసుకి మనసులో ఉన్న కోపానికి మధ్య అంతర్గత యుద్ధం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకే రాశి చక్రంలో చంద్రాతు సప్తమంలో కుజుడు కూర్చున్నప్పుడు ఏంటంటే అది కుజదోషంగా తీసుకోవాలి. ఎందుకంటే ఇద్దరు భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు అనేది వాళ్ళ మనసు మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి మానసిక ప్రశాంతత అనేది ఎప్పుడైతే కొరవడుతుందో వాళ్ళ సంసార జీవితంలో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రాత్ సప్తమ భావంలో కుజుడు అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి దోషంగా. ఇక్కడ మనిషి ఎప్పుడైతే అతని యొక్క కోపాన్ని అదుపులో పెట్టుకుంటాడు, ప్రశాంతమైన మానసిక స్థితికి వెళ్ళగలుగుతాడు, అప్పుడు వాళ్ళు ఏంటంటే సంసార జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రాత్తు కుజుడు సప్తంలో కూర్చుంటే అది కొంచెం దోష పరిమాణం ఎక్కువగా తీసుకోవాలి. ఈ విపరీతమైన మానసిక కోపం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి సైకలాజికల్ సూసైడల్ టెండెన్సీస్ కూడా వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే వివాహ విషయంలో ముఖ్యంగా మనం కుజదోషం చూసేటప్పుడు చంద్రుడి నుంచి కూడా తీసుకుంటాం. చంద్రుడి నుంచి ఏ గ్రహం సప్తంలో కూర్చున్నా కూడా అది ఇబ్బంది. అలాంటిది ఒక అశుభగ్రహం కూర్చుంటాం కూడా వివాహానికి అంత కరెక్ట్ కాదు. ఇంకా శుక్రుడి నుంచి సప్తంలో కుజుడు అనేది అంత పెద్ద దోషం కాదు. కాకపోతే గ్రహయుద్ధం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ సంసార సుఖంలో కోపతాపాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మనం దోషంగా తీసుకునే అవకాశం ఉంటుంది.